అధిక బరువు అనేక సమస్యలకు కారణం. సాహితీ యోగా ఆన్లైన్ క్లాసులో జాయిన్ అవ్వండి.
మెగాస్టార్ చిరంజీవి సతీమణి సురేఖ రీసెంట్గా వ్యాపార రంగంలోకి అడుగుపెట్టింది. అత్తమ్మాస్ కిచెన్ పేరుతో ఫుడ్ బిజినెస్ మొదలుపెట్టారు. అప్పటికప్పుడు తయారు చేసుకునేలా మనకు నచ్చే రుచికరమైన నాణ్యమైన డ్రై హోమ్ ఫుడ్స్ని అందించే లక్ష్యంతో దీనిని మొదలుపెట్టారు. ఇక అత్తమ్మాస్ కిచెన్ను ఉపాసన ఎప్పటికప్పుడు ప్రమోట్ చేస్తూనే ఉంటుంది. ఇక తాజాగా అత్తమ్మాస్ కిచెన్ కోసం సురేఖ మామిడికాయ పచ్చళ్ళు పెట్టారు. దీనికి సంబంధించిన ఓ ఫన్నీ వీడియో సోషల్ మీడియాలో తెగ హల్చల్ చేస్తుంది. అదేంటో మీరు ఓ లుక్కేయండి. సురేఖ కొణిదెల చేతి వంటల గురించి మెగా ఫ్యామిలీ ఎప్పుడూ చెబుతూనే ఉంటుంది. మెగా ఫ్యామిలీ రెసిపీలను అందరికీ చూపించాలని అత్తమ్మాస్ కిచెన్ అంటూ ఉపాసన కొణిదెల మార్కెట్లో అందుబాటులోకి తీసుకువచ్చారు. ఇక అప్పటి నుంచి కొణిదెల వంటకాల రుచిని ఇప్పుడు ప్రతి ఒక్కరూ ఆస్వాదిస్తున్నారు. సురేఖ అంజనమ్మల రెసిపీలను ఇన్స్టాంట్ ప్యాకెట్లలోకి తీసుకువచ్చారు. పచ్చళ్ళు, పొడులు, పులిహోర రెసిపీ ఇలాంటివన్నీ కూడా ప్యాకెట్లోకి వచ్చాయి. ఇక ఎప్పటికప్పుడు అత్తమ్మాస్ కిచెన్ను ఉపాసన ప్రమోట్ చేస్తూనే ఉంటుంది. ఇక ఉపాసన తన అత్తమ్మాస్ కిచెన్ నుంచి షేర్ చేసిన వీడియోలలో సురేఖ, అంజనమ్మ, ఉపాసనల మధ్య మాటలు చాలా ఫన్నీగా ఉంటాయి. ముఖ్యంగా ఉపాసన మాట్లాడుతున్న తెలుగు మాటలు అయితే చెప్పక్కర్లేదు, చాలా క్యూట్గా ఉంటాయనే చెప్పాలి. తాజాగా రిలీజ్ చేసిన వీడియోలను ఉపాసన తెలుగుని ఎంత ముద్దు ముద్దుగా మాట్లాడుతూ వినిపించింది.
నాయనమ్మ, మీరు ఎందుకు ఇంత సీరియస్ ఉన్నారు?
సీరియస్ ఏం లేదు, పని లేక అలా కూర్చున్నాను.
మీ కోడలు పికిల్ చేస్తలేదా మంచిగా?
నువ్వు ఉన్నావు కదా కోడలు తీయలేవు కదా మరి అత్తగారికి ఉండదు.
అత్తమ్మా,
యా, ఏం చేస్తున్నారు అనక
క్యా హో రహా అత్తమ్మా?
అసలు రాదు ఇంకా.
సమ్మర్ కావడంతో సురేఖ ఆవకాయ తయారు చేస్తుంది. దీని వీడియో తీసిన ఉపాసన ఇన్స్టాగ్రామ్లో షేర్ చేసింది. అయితే ఈ వీడియోలో సురేఖ, అంజనమ్మ, ఉపాసన ముచ్చట్లు చాలా ఫన్నీగా ఉన్నాయి. నానమ్మ ఏంటి కోపంగా ఉన్నారు, మీ కోడలు పచ్చళ్ళు సరిగ్గా చేయడం లేదా అని ఉపాసన అడగ్గా, సీరియస్ ఏం లేదు, పని లేక ఖాళీగా కూర్చున్నా అంతేనని కౌంటర్ వేసింది. ఇక ఉపాసన మాత్రం మీ కోడలు మంచిగా పిక్కిల్ చేయడం లేదా అని అడగ్గా, అందుకు అంజనమ్మ నువ్వున్నావు కదా అంటూ నవ్వుతూ సమాధానమిచ్చింది. ఆ తర్వాత ఉపాసన సురేఖ దగ్గరికి వెళ్ళి అత్తమ్మ క్యావోరా అని అడగ్గా తనకు హిందీ రాదని సురేఖ నవ్వేసింది. ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఈ వీడియోను చూసిన నెటిజన్స్ రకరకాలుగా కామెంట్స్ పెడుతున్నారు. మరి ఉపాసన షేర్ చేసిన అత్తమ్మాస్ కిచెన్ వీడియోపై మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.